క్రీస్తునామములో శుభములు ప్రియులారా. పునీత అంతోని వారు ఎవరైతే మరణ సమయములో కోరుకుంటారో వారికి సహాయపడతారు, వారిని ఓదారుస్తారు, వారికి చక్కగా దేవుని యొక్క పరలోక మార్గాన్ని చూపించి పరలోకానికి కూడా తీసుకువెళ్తారు. ఈ చిన్న అద్భుతం ద్వారా మీ ముందుంచాలనుకుంటున్నాను. అంతోని వారి యొక్క మరణ సమయములో ఆయన చేసినటువంటి సహాయము లేదా అద్భుతము లేదా ఓదార్పు. ప్రియులారా, స్పెయిన్ దేశములో ఒక గొప్ప వ్యక్తి ఉండేవాడు. ఆ వ్యక్తికి ఫ్రాన్సిస్ వారి సభ గురువులన్నా ఫ్రాన్సిస్ సభ సభ అన్నా చాలా వల్లమాలిన ప్రేమ, ఎంతో ఇష్టము. అటువంటిది ప్రియులారా, ఆ గొప్ప వ్యక్తి మరణ సమయములో ఆయన ప్రార్థన చేసుకుంటున్నాడు. నాకు ఫ్రాన్సిస్ వారి సభ నుంచి ఇద్దరు గురువులు నా దగ్గర ఉంటే నేను ఎంతో ఆనందపడతాను, ఎంతో సంతోషపడతాను అన్నటువంటి ఆ మాట ప్రార్థన. ఇంకేముంది, ఇద్దరు గురువులు వచ్చి తలుపు కొడుతూ ఉన్నారట. తలుపు కొడుతూ ఉంటే వెంటనే తలుపు తీశారు అక్కడ ఉన్నటువంటి వారు. వాళ్ళు అంటున్నారు, ఇద్దరు ఫ్రాన్సిస్ సభ గురువులు మన ఇంటికి వచ్చారు అన్నారు ఇంట్లో వాళ్ళు. సరే, వెంటనే నా దగ్గరకు తీసుకురండి అంటున్నాడు ఈ గొప్ప వ్యక్తి. దగ్గరకు తీసుకొని రాగానే అదిగో వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నారు. నాయనా, నేను నా మరణ సమయములో ఇద్దరు ఫ్రాన్సిస్ గురువులు నా దగ్గర ఉండాలని నేను ఎప్పటి నుంచో కోరుకుంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను అని ఆయన చెప్పారు. ఆ ఇద్దరు గురువులు కూడా తమంతటి తాము ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నారు. ఇదిగో అందులో పెద్ద సన్యాసి అంటున్నాడు, నేను ఫ్రాన్సిస్ నా పేరు, ఇదిగో ఇతని పేరు అంతోని అనగానే ఆ ఫ్రాన్సిస్ యొక్క చేతిలో చక్కగా ఆ రంధ్రాలు కనిపిస్తున్నాయంటే ప్రియులారా ఆయన చెప్తూ ఉన్నారు. అంతోని వారు ఆ ఫ్రాన్సిస్, నిన్ను మరణ సమయంలో ఓదార్స్తాము, పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళడానికి వచ్చామనగానే ఆ సమయములో ఆయన మరణించిన తరువాత ఆ ఆత్మని పరలోకానికి తీసుకువెళ్ళినట్లుగా మేము ఈ అద్భుతం ద్వారా మనం తెలుసుకుంటున్నాము. God bless you.